వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. మాం చ యో వ్యభిచారేణ భక్తియోగేన సేవతే న గుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. ఎవరైతే నన్నే అచంచలమైనటువంటి భక్తి యోగం చేత సేవిస్తూ ఉంటాడో అతడు ఈ గుణములన్నింటినీ బాగా దాటేసి బ్రహ్మత్వాన్ని పొందుతాడు అని భగవానుడు తెలియజేస్తున్నాడు. త్రిగుణాలకు ఆవతల పరమాత్మ ఉన్నాడు. త్రిగుణాలను దాటితే భగవత్ ప్రాప్తి కలుగుతుంది. కానీ వాటిని దాటడం ఎలా అంటే దానికి ఎంతో విచారణ, మనోనిగ్రహము, సంయమము ఉండాలి. అయితే భక్తి యొక్క సహాయం ఉన్నట్లయితే ఈ జ్ఞానస్థితి సులభంగా కలుగుతుంది. అందువల్లనే గీతాచార్యుడు ప్రతి అధ్యాయంలోనూ భక్తిని గురించి తెలియజేస్తున్నట్లు ఈ 14వ అధ్యాయం అఖండమైన జ్ఞానోపదేశం చేసిన సందర్భమైనప్పటికీ భక్తి యోగం యొక్క ఆవశ్యకత చెప్పబడింది. ఎక్కడైతే ప్రతి అధ్యాయంలోనూ ఆ అధ్యాయం యొక్క గొప్పతనం చెప్తున్నప్పటికీ అంతర్లీనంగా భక్తి యోగం యొక్క గొప్పతనం చెప్తూనే ఉంటాడు. అయితే సామాన్య భక్తి చాలదని అచంచలమైన భక్తి, అనన్య భక్తి ఉండాలి అని తెలియజేస్తున్నాడు. అంటే దృశ్య విషయాల వైపు మనస్సు మళ్ళకుండగా ఏకాంత భక్తి అవసరం. భక్తి మార్గం ఎలాంటి వారికైనా సులభమే కనుక అటువంటి ఉత్తమ భక్తిని ప్రతి వారు సంపాదించి దాని ద్వారా భగవత్ కృపను, తద్వారా బ్రహ్మజ్ఞానాన్ని, దాని నుండి బ్రహ్మానుభూతిని పొందటానికి భక్తియే కారణం కనుక ఆ భక్తిని అలవర్చుకోవాలి. అచంచలమైన భక్తి కలవాడే మోక్షాన్ని పొందుతాడు. ఏ విధంగా త్రిగుణాలను దాటగలము అనేటువంటి అర్జునుడి యొక్క ప్రశ్నకి భక్తితో సాధించలేనిది ఏదీ లేదు అని భగవానుడు తెలియజేస్తున్న సందర్భం. జై గురుదత్త.